Welcome back to our channel friends. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే నేను వీడియో చాలా రోజులుగా అప్లోడ్ చేయలేదు. నా దగ్గర వెహికల్ లేదండి, వెహికల్ సేల్ చేసేసాను. నెక్స్ట్ నేనైతే Tempo Travel తీసుకున్నాను. దీన్ని అయితే ఈ రోజు వేసుకుని వచ్చాను. వెహికల్ అయితే 600 కిలోమీటర్ డ్రైవ్ చేసి నేనే తీసుకొచ్చా. అసలు యాక్చువల్గా నేను ఎప్పుడు టెంపో తోల, కాకపోతే కొనేసి నేను టెంపో తోలుకుని డైరెక్ట్గా నేను ఇంటికి వేసుకొచ్చా. ఈ వెహికల్ కొన్ని కొన్ని సామాన్లు ఉన్నాయి పనిచేయని, అవన్నీ తీసి బయట పెట్టి మనం అయితే వెహికల్ సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళి సర్వీసింగ్ చేయించాలి. అది వాటర్ సర్వీసింగ్ చేయించాలి. చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో. అవి పాత వండరే, ఇవన్నీ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి, మనకు పని చేయవు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ట్యూబు, ఇదైతే కన్ఫామ్గా ఉండాలి, మనం అసలు తీసేయకూడదు దీన్ని. నెక్స్ట్ ఏసీ బ్రోయరీ అనుకుంటా. మనకు బ్యాక్ సైడ్ అయితే ఉన్నాయి, ఆల్రెడీ ఫ్రంట్ సైడ్ కూడా ఉన్నాయి. ఈ వేస్ట్ ఇవన్నీ తీసేయాలి. ఇక చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో. మరి ఇవన్నీ వాళ్ళు అయితే ఎందుకు పెట్టుకున్నారో మనకు తెలియదు. తీసి అయితే బయటపడేసి, బయట అంటే బయట కాదు, ఏమైనా ఉపయోగపడతాయేమో పక్కన స్పేరు మన సామాన్లు ఉంటాయి కదండి, అందులో వేసుకుంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీల్ క్యాప్లు ఉన్నాయి, కానీ మరి వీళ్ళు వీల్ క్యాప్లు ఎందుకు వేయలేదు, తీసి పక్కన లోన్ పెట్టారు. ఊడిపోతున్నాయి అనుకుంటా. వీటిని ట్యాగులతో సహా వేయాలి, లేకపోతే ఆగమనుకుంటా. చూద్దాం, మనం అయితే పెట్టి చూద్దాం ఇప్పుడు. లేకపోతే అసలు వీల్ క్యాప్ లేకపోతే లుకింగ్ ఉండదు. ఫ్రెండ్స్, వెహికల్ అయితే సర్వీసింగ్ సెంటర్ తీసుకొచ్చాను. ఇక్కడ హైడ్రాలిక్ ఉంది, కానీ మన వెహికల్ అయితే హైడ్రాలిక్ మీద పైకి లేపడానికి అవ్వదు. ఈ వెహికల్ ఒక పాత ఓనరు. ఈ వెహికల్ అయితే నాన్ స్టాప్ గా బుకింగ్స్ తిప్పేవాళ్ళంట. వాటర్ సర్వీసింగ్ కూడా సరిగ్గా చేయించినట్లేరు. పైన క్యారేజ్ లో అయితే కావాల్సినంత డస్ట్ ఉంది. సుమారు 2 అవర్స్ అయితే పట్టింది ఈ వెహికల్ క్లీన్ చేయడానికి. లోన ఎయిర్ కూడా పట్టించుకున్నా. దీనికోసం అయితే నేను చాలా కష్టపడ్డా. అంటే ఈ వెహికల్ ఎతకడం కోసం. మనకు వెహికల్ గురించి పూర్తిగా తెలియదు కాబట్టి నలుగురు ఐదు కనుక్కొని మొత్తం తెలుసుకొని ఈ వెహికల్ అయితే తెచ్చుకున్నా. 12 నెంబర్స్ సిట్టింగ్, ఇది full sitting 12 numbers. Back side ఒకరు కూర్చోవాలనుకుంటే ఒకరు ఎక్స్ట్రా కూర్చోవచ్చు. ఇవన్నీ కూడా పుష్ బ్యాక్ సీట్లు, సీట్ కవర్స్ కూడా ఉన్నాయి. వీళ్ళైతే కవర్స్ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేసినట్టున్నారు, సీట్లు ఖరాబ్ కాకుండా. ప్లస్ ఎక్స్ట్రా ఒక సీట్ ఉంటుంది ఇక్కడ, క్లీనర్ సీట్ ఇది. వెహికల్ అయితే మనకి టీవీ స్క్రీన్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. ఇది కూడా మామూలుగా వర్కింగ్లోనే ఉన్నాయి. నెక్స్ట్ ఊపర్లో ఈ సైడ్ ఊపర్స్ అయితే ఉన్నాయి. మనకి మెయిన్ ఊపర్ కింద ఉంటుంది అంటే సీట్ కింద, అదైతే ఇవ్వలేదు మనకి. ఈ సైడ్ అటు అటు ఒకటి ఇటు ఒకటి ఇచ్చారు. సౌండ్ అయితే మామూలుగానే వస్తున్నాయి. ఇది ఒక ఫ్యాన్ కూడా ఉంది. నెక్స్ట్ ఇది సెంట్రల్ ఏసీ, ఇది ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్ సైడ్. నెక్స్ట్ ఇటు ఫ్రంట్ సైడ్ కూడా ఉన్నాయి, సెంట్రల్ ఏసీ వస్తుంది మనకి. అది సరిపోక వెనకాల అయితే ఒక ఫ్యాన్ పెట్టాం. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక ఫ్యాన్ ఉండేది, కానీ ఇది కాలిపోయింది మొత్తం. నేనే ఆ ఫ్యాన్ తీసేసాను, మళ్ళీ ఇంకోటి తీసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఒకలా కొంచెం కూలింగ్ ఇంత దూరం ఫ్రెష్ చేయకపోయినా కానీ ఫ్యాన్ అయితే ఫుల్గా వస్తూ ఉంటుంది. డాష్ బోర్డ్ అయితే ఓల్డ్ మోడల్ వచ్చింది. ఓల్డ్ మోడల్ రావడం కాదు ఫ్రెండ్స్, ఇది వెహికల్ కూడా కొంచెం ఓల్డ్ మోడలే, అందుకనే ఈ టైప్లో ఉంది. ఇప్పుడు వచ్చే వాటికైతే కొంచెం పర్లేదు, బాగానే అనిపిస్తుంది. చూడటానికి కూడా మంచిగా ఉన్నాయి. ఈ గేర్ బాక్స్ చూడండి, ఆర్టీసీ పోసుకున్నట్టు పెద్దగా ఉంది. ఇప్పుడు వచ్చే వాటికైతే ఇది ఒక బానెట్ ఉంది కదండి, ఇదైతే ఇక్కడ దాకా కవర్ చేస్తుంది. ఇదైనా పర్లేదులేండి, బాగానే ఉంది మనకి. నెక్స్ట్ సీట్లు అయితే ఈ డ్రైవర్ సీటు ఖరాబ్ అయింది, దీనిపైన మనం ఒక టవల్ వేసుకొని మెయింటైన్ చేసుకోవాలి. మిగతా అంతా పర్లేదు, అంతా బాగానే ఉంది.
మీకు ఎవరికైనా బుకింగ్ కిరాయికి కావాలంటే ఎవరైనా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నా నెంబర్ డిస్క్రిప్షన్లో కింద ఉంటుంది. ఇంటీరియర్ కూడా లుకింగ్తో ఉంది. అవుట్ లుకింగ్ అయితే చాలా తక్కువ ఉంది, కానీ ఇంటీరియర్ లాన్ లుకింగ్ అయితే పర్లేదు. ఎవరైనా ఈ మన ఫాలోవర్స్లో Tempo Traveller వెహికల్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే దీని గురించి మనకు పూర్తిగా తెలియదు కాబట్టి ఎప్పుడైనా ఏమైనా చిన్న చిన్న కంప్లైంట్లు వస్తే నేను అడుగుతూ ఉంటా. మీ నెంబర్ సేవ్ చేసుకుంటా, నాకు మీ నెంబర్ కూడా చెప్పండి. నెక్స్ట్ వర్క్ వచ్చేసి చిన్న చిన్న వర్క్ ఉంది. టైర్లు అయితే పర్లేదు, కానీ అలైన్మెంట్ పోయినట్టుంది. రైట్ సైడ్ టైరు లెఫ్ట్ సైడ్లో అరుగుతుంది. స్టిక్కరింగ్ అయితే మొత్తం రిమూవ్ చేసేసాను. మన లోగో వేసేసుకోవాలి. అద్దాలు బయట తెలుసుగా, Praveen Vehicles and Lucky Travels అని వేపిస్తా. ఇవి కూడా మార్పించుకోవాలి, బాగా డల్ ఉన్నాయి. కాకపోతే మనీ ఉన్నప్పుడు మార్చుకోవాలి, ఇప్పుడు అవసరం లేదు ఆడుతూనైతే. ఈ లోగోస్ అయితే ఏమి రిమూవ్ చేయమనండి, ఇవన్నీ బాగానే ఉన్నాయి చూడటానికి కూడా. ఇక దీంట్లో చేయడానికి ఏం లేదు, తీసుకెళ్ళి డ్రైవ్ చేసుకోవటమే. మనకేమైనా కొంచెం అవుట్ లుకింగ్ కావాలనుకుంటే మార్చుకోవచ్చు, అంతకుమించి ఏమి ఉండదు. ఇవన్నీ కూడా మనం రబ్బింగ్ పెట్టుకోవాలి. రబ్బింగ్ పెడితే చాలా నీట్గా వస్తాయి. చూడండి డల్గా ఉన్నాయి. మెట్ల పేస్ట్ ఉంటుంది, దాన్ని పెట్టి మనం రబ్ చేస్తే నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఇవి కూడా ఇది మీ అందరికీ తెలిసిందే, మనం ఏ బండి తీసుకున్నా కానీ వీటిని కొంచెం పైకి లాగి స్టిక్కర్స్ చేపిస్తే, స్టిక్కరింగ్ చేపిస్తే చాలా నీట్గా ఉంటుంది. వీటికి స్టిక్కర్స్ వేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అప్పుడు నీట్గా కనపడిద్ది. ఈ ఫిల్మ్ కూడా డల్ అయిపోయింది, ఇదంతా రిమూవ్ చేయించేసి బ్లాక్ ఫిల్మ్ వేయించుకుంటే నీట్గా ఉంటుంది. ఏదైనా సరే దీనికి ఏదైనా వర్క్ చేయాలని ఏం చేయాలని ఎక్కువ అమౌంట్తో కూడింది. ఎందుకంటే ఫిల్మ్ వేయాలంటే సుమారు ఒక 1000 రూపాయలు అడిగితే అంత పెద్దగా ఉంది. మ్యాజిక్కే 150 200 తీసుకుంటున్నారు చిన్నగా ఉండేదానికి. విండోస్ కూడా బాగుంది, సెంట్రల్ వేసి. నెక్స్ట్ మీకు ఎవరికైనా బుకింగ్ కావాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు బుక్ చేసుకోవచ్చు మన వెహికల్ని. చాలా చోట్ల బ్యాక్ సైడ్ మంచం వేస్తున్నారు, అదే బెడ్ వేస్తున్నారు. నేనైతే ఆ బెడ్ తీసేసి నెక్స్ట్ మనకు సీట్లు ఇచ్చిన సీట్లు తెచ్చుకున్నా. ఇదంతా రస్ట్ బట్టి ఉంటే ఇదంతా క్లీన్గా నీట్ చేసుకొని బ్లాక్ పెయింట్ వేసి దీన్ని దింపేసి, లేకపోతే మొత్తం డస్ట్ బట్టి రస్ట్ బట్టి చూడండి ఏ టైప్లో అయిపోయిందో. ఈ సీట్ తీసి పక్కన పెట్టారంట. దీన్ని అయితే మళ్ళీ నేను సీటే తీసుకున్నా, మనకి సీటే కావాలని చెప్పేసి. బెడ్ ఉంటే మనకి వెళ్ళి అసలు ఎవరు యాక్సెప్ట్ చేయరు దాన్ని. మీకు తెలుసుగా మనం వెహికల్ తెచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాట్లు వేస్తాం. దీనికి ఉన్న మ్యాట్లు బాగాలేవు, అట్లా షేడ్ అయిపోయినాయి, నెక్స్ట్ మెల్ట్ అయిపోయినాయి. ఇవైతే పెద్ద మ్యాట్లు చూడండి, థిక్నెస్ కూడా ఎంతలా ఉన్నాయో. వీటినైతే మనం సెట్ చేసుకొని స్టిక్కరింగ్ చేయించుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇట్లా నిలబడి ఉంటాయి. ఇప్పుడు వీటికి హోల్డ్ చేసి వీటినైతే ఫిట్ చేసుకోవాలి నేను.